మనుషులను నమ్ముకొనుట కంటే ఎవరిని నమ్మమంటారు? యెహోవాను, పరమ తండ్రిని, పరమ గురును, గొప్ప దేవుణ్ణి, రాజుల రాజైనా ప్రభుల ప్రభైనా ఆ బంగారు తండ్రిని నమ్ముకుంటే నీకు ఏం కలుగుతుంది? మేలు. ఆమేన్. ఏంటయ్యా మేలు? కుంటివారు లేచి నడుస్తారు, గుడ్డివారు చూస్తారు, మూగవారు మాట్లాడతారు, రోగులు బాగుపడతారు, తెలివిహీనులు తెలివిమంతులైతారు, దరిద్రులు ఐశ్వర్యవంతులైతారు, పాపిష్టులు పరిశుద్ధులైతారు. నిత్య రాజ్యమైన పరలోక రాజ్యానికి సాధారణమైన వ్యక్తులు వెళ్ళి అక్కడ కోటలలో బ్రతుకుతారు. ఆమేన్, హల్లెలూయా. ఇంతటి మేలు. పశువులు మేపుకునేవాడు దేశాన్ని ఏలుతాడు. ఆ పూటకు గొర్రెలను కాచుకునేవాడు దేశానికి రాజు అవుతాడు. ఆ పూటకు సరి అయిన వస్త్రము కూడా లేని ఒక సాధారణ వ్యక్తుడు ఆకాశమును మూయగలిగిన శక్తిమంతుడైతాడు. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా.